Andhra Pradesh electricity employees union register number 1104 గత 12/2/1950న పవిత్ర నది కృష్ణానది నడిబొడ్డున 7 మంది కార్మికులతోటి ప్రారంభమై నాటి నుంచి నేటి వరకు వేల కుటుంబాలను వెలుగులు నింపుతూ ఏ రాజకీయ కుల వివక్షత లేకుండా కార్మికుల చేత కార్మికుల కొరకే ఏర్పడిన ఏకైక యూనియన్, విద్యుత్ రంగంలో అగ్రగామిగా నిలిచిన ఏకైక యూనియన్ AP 1104 అని సభాముఖంగా తెలియజేస్తూ ఈ యొక్క 75 వసంతాలు పూర్తి చేసుకుని 76వ వసంతంలోకి అడుగు పెడుతున్న సందర్భంలో మా ప్రకాశం జిల్లా కార్మికులందరికీ 76వ వసంతోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ రోజు వరకు ప్రకాశం జిల్లాలో దీర్ఘకాలికమైన సమస్యలు ఉన్నాయి. మా పర్యవేక్షణ ఇంజనీర్ గారి దృష్టికి తీసుకువెళ్ళడం, ముఖ్యంగా కాంట్రాక్ట్ లేబర్లకు అరియర్స్ను, కాంట్రాక్ట్ లేబర్కు యొక్క రెగ్యులరైజ్ విషయం, కారుణ్య నియామకాలను వెంటనే చేపట్టాలని అడగడం జరిగింది. అలాగే ఈపీఎఫ్ టు జీపీఎఫ్ రాష్ట్ర నాయకత్వాన్ని విన్నవించుకోవడం, ఈపీఎఫ్ టు జీపీఎఫ్ ఇవ్వాలని, ముఖ్యంగా మెడికల్ స్పెషాలిటీస్ మీద మా సిపిడిసిఎల్ డిస్కంలో అనేకమైన మెడికల్ స్పెషాలిటీస్ ఉన్నాయి. కార్మికులకు ప్రమాదవశాత్తు జరిగినప్పుడు ఏ విధమైన నష్టాలు వాటిల్లుతున్నాయని మేనేజ్మెంట్ దృష్టికి తీసుకెళ్ళాం. ఇప్పటికైనా స్పందించి మేనేజ్మెంట్ వారు స్పందించి ఈ యొక్క ప్రమాదవశాత్తు జరిగినప్పుడు హాస్పిటల్స్లో క్రెడిట్ కార్డు స్పెషాలిటీ లేదు. ఈ యొక్క క్రెడిట్ కార్డు స్పెషాలిటీ లేకపోవడం వల్ల కార్మికుల అభద్రతా భావం వాటిల్లుతుంది. ఇప్పటికైనా వాటిల్లే ఈ యొక్క ప్రమాదవశాత్తు జరిగినటువంటి క్రెడిట్ కార్డును ప్రొవైడ్ చేయాలని మనస్ఫూర్తిగా ఈ యొక్క సభాముఖంగా తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమానికి ఇచ్చేసిన అధికారులందరికీ నా యొక్క ప్రత్యేక నమస్సుమాంజలు తెలియజేస్తూ.